tollywood డ్ర*గ్స్ కేసులో నాంపల్లి కోర్టు కీలక తీర్పునిచ్చింది. డ్రగ్స్ కేసులో ప్రొసీజర్ ఫాలో కాకపోవడంతో ఎక్సైజ్ శాఖకు కోర్టులో ఎదురుదెబ్బ తగిలింది. 6 రోజుల్లో సాక్ష్యాధారాలు లేవని 6 కేసుల్లో కోర్టు నిర్ధారించింది. సరైన ఆధారాలు లేకపోవడంతో 8 కేసుల్లో 6 కేసులను కొట్టివేసింది. మొత్తం 12 మంది tollywood నటులపై 2018లో ఎక్సైజ్ శాఖ కేసులు నమోదు చేసింది. నెలల తరబడి tollywood నటులను విచారించింది. tollywood డ్రగ్స్ కేసుపై అప్పటి ప్రభుత్వం ప్రత్యేక సిట్ ఏర్పాటు చేసింది. అయితే డైరెక్టర్ పూరి జగన్నాథ్, నటుడు తరుణ్ శరీరంలో డ్రగ్స్ ఆనవాళ్లు లభించలేదని ఎఫ్ఎస్ఎల్ నివేదికలో తేలింది. తాజా సమాచారాన్ని మా ప్రతినిధి రవిచంద్ర అందిస్తారు. రవిచంద్ర, మరి tollywood డ్రగ్స్ కేసుకు సంబంధించి నెలల తరబడి విచారించారు. మరి ఇప్పుడు దీనికి సంబంధించి కోర్టు తీర్పును వెలువరించింది కదా, ఎలా ఉంది తీర్పు?
సంచలన మలుపు తిరిగిందని చెప్పుకోవచ్చు. 2018కి సంబంధించిన డ్రగ్ కేసులో అప్పట్లో సినీ ప్రముఖులు, tollywood కు సంబంధించిన సినీ ప్రముఖులు వరుసగా విచారించింది. ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని ఈ విధంగా ఇండివిజువల్గా ప్రత్యేకంగా ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని తీసుకొచ్చేసి విచారించిందని చెప్పుకోవచ్చు. అప్పట్లో సంచలనం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే 12 మంది ప్రముఖులు tollywood లో పనిచేస్తున్న ప్రముఖుల్ని విచారించిందని చెప్పుకోవచ్చు. దీంతో అప్పట్లో 12 మంది అందులో విచారణ చేపడితే అందులో ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబొరేటరీకి ఎఫ్ఎస్ఎల్కి ఈ రిపోర్ట్ను పంపించారు. వాళ్ళకి సంబంధించిన వెంట్రుకలు కావచ్చు, వాళ్ళకి సంబంధించిన గోర్లు కావచ్చు, దాంతోపాటు మరికొన్ని ఆనవాళ్ళు తీసుకొని వాళ్ళ శరీరానికి సంబంధించిన ఆనవాళ్ళు తీసుకొని ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబొరేటరీకి పంపిస్తే అందులో ఆ మ్యాచ్ కాట్లో అందులో అంటే డ్రగ్స్ ఆనవాళ్ళు ఉన్నట్టు మ్యాచ్ కాట్లో అందులో పూరి జగన్నాథ్ కావచ్చు, తరుణ్ కావచ్చు, ఇట్లాంటి వాళ్లకు మ్యాచ్ కావట్లేవు అంటూ 6 కేసుల్ని అంటే 12 కేసులు నమోదు చేసేసి విచారిస్తే 8 మందిపై కేసులు నమోదు చేశారు. అంటే కొన్ని పరోక్షంగా ఆధారాలు దొరకడంతో 8 మందిపై కేసులు నమోదు చేశారు. దాంతో ప్రత్యేకంగా అప్పట్లో 2018లో ప్రత్యేకంగా ప్రభుత్వం సిట్ ఏర్పాటు చేసింది. స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీంని ఏర్పాటు చేయడంతో సిట్ దీని మీద పూర్తిగా విచారించింది. అంటే చాలా చాలా జాగ్రత్తగా, అంటే ఎందుకంటే సినీ ప్రముఖులు వాళ్ళ ఇమేజ్ డ్యామేజ్ కాకుండా ఉండేందుకు కూడా చాలా జాగ్రత్తగా విచారించింది. ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబొరేటరీ కూడా ఎప్పటికప్పుడు సమాచారం ఇవ్వటం, అంటే వీళ్ళకి సంబంధించిన ఆనవాళ్ళు కూడా పంపించిందని చెప్పుకోవచ్చు. దీంతో అయితే 2018 నుంచి ఆ విధంగా కోర్టుకు వచ్చిందని చెప్పుకోవచ్చు. ఆ విధంగా 8 మందిలో ఆరుగురికి ఎలాంటి ఆనవాళ్ళు లేవు, వీళ్లకు డ్రగ్స్ తోటి ఎలాంటి ఆనవాళ్ళు లేవు, వీళ్ళ శరీరంలో కావచ్చు, వీళ్ళకి సంబంధించిన రిపోర్ట్లో ముఖ్యంగా సాక్ష్యాలు కావచ్చు, దాంతోపాటు ఆధారాలు కావచ్చు, డ్రగ్స్ సంబంధించిన ఆధారాలు లేవు, దాంతోపాటు సాక్షులు లేరు, రెండు లేవు కాబట్టి ఈ కేసుల్ని కొట్టివేయడం బెటర్. దీంతో బలమైన ఆధారాలు కానీ బలమైన సాక్ష్యాలు కానీ లేకపోవడంతో కోర్టు కొట్టేసింది చెప్పుకోవచ్చు నాంపల్లి కోర్టు. దీంతో ఒక విధంగా సంచలన తీర్పు అని చెప్పుకోవచ్చు. ఎంతో కాలం నుంచి అప్పట్లో ఒక సంచలనం అని చెప్పుకోవచ్చు. 2018లో నెలల తరబడి ఈ కేసు విచారణ చేపట్టారు. ఎందుకంటే సినీ ప్రముఖులకు సంబంధించి అప్పట్లో కూడా అన్నారు, అసలు మా tollywood ఎందుకు టార్గెట్ పెట్టారు, మమ్మల్ని ఎందుకు టార్గెట్ పెట్టారు, మా ఇమేజ్ ఏం కావాలి. అప్పట్లో కూడా సినీ ప్రముఖులు కూడా ఆ ప్రభుత్వాన్ని అడిగారు, ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేసుకున్నారు, ఇది రహస్యంగా చేయండి, అంతేగాని ఈ విధంగా మమ్మల్ని ఆ బజారుకు ఈడ్చడం ఏంటన్నట్టు అభిప్రాయాన్ని కూడా అప్పట్లో వ్యక్తం చేశారు. దీంతో అంత జనం కూడా ఆసక్తిగా అసలు ఏంది సినీ ప్రముఖులు ఇంతమందా, వీళ్ళ వాళ్ళ ఈ విధంగా వస్తారా, అంటే ఇంతమందికి డ్రగ్స్ ఆనవాళ్ళు ఉన్నాయా, ఈ విధంగా చర్చించుకున్నారు 2018లో కావచ్చు, 19లో కావచ్చు. ఆ తర్వాత ఇప్పుడు ఈ విధంగా కోర్టు తీర్పు తర్వాత కూడా మరోసారి చర్చకు వచ్చింది అని చెప్పుకోవచ్చు. ఏదేమైనప్పటికీ tollywood కు అప్పట్లో అంటినట్టుగా డ్రగ్ స్మెల్ ఇప్పుడు కూడా లేదనేది కొంతమందికి లేదనేది రిపోర్టు, అంటే ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబొరేటరీ ఇచ్చిన రిపోర్టు ప్రకారం తీర్పిచ్చిందని చెప్పుకోవచ్చు. దాంతోపాటు బలమైన సాక్ష్యాలు కావచ్చు, ఆధారాలు కావచ్చు లేకపోవడం, ముఖ్యంగా ఇందులో పూరి జగన్నాథ్ కావచ్చు, తరుణ్ కావచ్చు, వీళ్ళకి సంబంధించిన వీళ్ళని కూడా వీళ్ళ దగ్గర ఎలాంటి డ్రగ్స్ సంబంధించిన ఆనవాళ్ళు లేవని విధంగా కోర్టు తీర్పిచ్చిందని చెప్పుకోవచ్చు. మొత్తానికి అప్పట్లో 2018లో ఎంతైతే సంచలనం సృష్టించిందో ఈ విధంగా ఇప్పుడు మరోసారి కూడా ఈ తీర్పు తర్వాత కూడా మరోసారి చర్చకు వచ్చిందని చెప్పుకోవచ్చు.
ఎస్ రవిచంద్ర, అయితే మనం అప్పుడు చూసుకుంటే మొత్తంగా మీరు అన్నట్టు తీవ్ర సంచలనాన్ని రేకెత్తించింది.
అంతేకాకుండా
అప్పుడు మనం అంటే ప్రధానమైన వార్తాపత్రికలో చూసుకున్నా లేకపోతే మీడియాలో చూసుకున్నా ఎప్పుడు ఇవే రకమైన వార్తలు వచ్చేవి. అవి చూడడానికి కూడా జనం చాలా ఇంట్రెస్ట్ చూపించే విధంగా ఉండేవి. అలాగే tollywood ప్రతి దానికి మా మీదే ఎందుకు ఎక్కువగా ఇంత చేస్తున్నారు, ఫోకస్ చేస్తున్నారు అన్న ప్రశ్న కూడా మనకు అప్పుడు వినిపించాయి. అయితే మీరు చెప్పినట్టుగా మొత్తం 12 మంది tollywood నటులపై ఇప్పుడు ఎక్సైజ్ శాఖ అప్పుడు కేసు నమోదు చేసింది. అయితే వీటిలో ఇప్పుడు చూసుకుంటే 8 కేసులకు సంబంధించి 6 కేసులను కొట్టివేయడం జరిగింది. అలాగే డైరెక్టర్ పూరి జగన్నాథ్ కావచ్చు, తరుణ్ కావచ్చు, వీళ్ళిద్దరు బాడీలో కూడా అసలు డ్రగ్స్ ఆనవాళ్ళు అవన్నీ కనిపించలేదంటూ ఎఫ్ఎస్ఎల్ నివేదికలో కూడా తేలింది కదా. మరి మొత్తంగా మరొక 2 కేసులు అయితే ఇప్పుడు ఉన్నాయి. 8కి సంబంధించి 6 కేసులను కొట్టివేయడం జరిగింది. మొత్తంగా 12 మంది tollywood నటుల్లో ఇప్పుడు మనకు పూరి జగన్నాథ్ కావచ్చు, తరుణ్ కావచ్చు సేఫ్ గా బయటపడినట్టు. మిగతా ఇంక ఎవరి మేడకి ఇంకా చుట్టుకునే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. దానికి సంబంధించి ఏమైనా డీటెయిల్స్ ఉన్నాయా రవిచంద్ర?
అంటే మరొక ఇద్దరిని కూడా రిపోర్ట్ రావాల్సి ఉంది. అంటే ఆ ఇద్దరి నుంచి వచ్చిన తర్వాత అసలు ఎవరు ఇందులో, అంటే అప్పట్లో ప్రముఖులంతా వచ్చారు, వరుసగా వచ్చారు, వాళ్ళందరినీ పూర్తిగా విచారించారు. దాంతో ఫోరెన్సిక్స్ సైన్స్ ల్యాబొరేటరీ కొన్ని ఏళ్ల తరబడి చూసిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఒక రోజు రెండు రోజులు కాదు, అప్పట్లో కూడా కొంతమంది హీరోలు కావచ్చు, అంటే ఈ డ్రగ్ విషయంలో ఎప్పుడైతే కొంతమందిని పిలిచారో ఆ తర్వాత మిగతా వాళ్ళు కూడా కొంతమంది రకరకాలుగా అంటే డ్రగ్ బాడీలో ఉన్నట్టుగా డ్రగ్ని బయటకు పంపించేందుకు కొంత మెడిసిన్ వాడటం, దాంతో కలబంద అనేటువంటి విధంగా అవి తాగటం, కొన్ని జ్యూసులు తాగటం, అంటే శరీరంలో డ్రగ్ బయటకు పంపించడానికి రకరకాల ప్రయోగాలు కూడా చేశారని అప్పట్లో 2018-19 సమయంలో వార్తలు వచ్చాయి.
ఎస్
అంటే ఈ విధంగా వాళ్ళ శరీరంలో డ్రగ్ను బయటకు పంపించి రేపు జరిగేట్టుగా అంటారు పోలీసులు చేసేట్టుగా విచారణకు, సిట్టు చేసేట్టుగా విచారణకు హాజరయ్యేట్టుగా సమయంలో ఈ విధంగా జాగ్రత్తలు తీసుకున్న వార్తలు కూడా అప్పట్లో వచ్చాయని చెప్పుకోవచ్చు. మొత్తానికి మాత్రం టాలీవుడ్ని పట్టుకున్నట్టు డ్రగ్ ఈ రోజుతోటి కాస్త దూరమైందని చెప్పుకోవచ్చు. కాకపోతే ఇప్పటికి కూడా కొంతమందికి ఈ డ్రగ్స్ తోటి డ్రగ్ తీసుకోవటం, దాంతోపాటు రకరకాల డ్రగ్స్ తీసుకునే అలవాటు ఉందని నిన్న మొన్నటికి సంబంధించి లావణ్య అని ఒక షార్ట్ ఫిల్మ్ సంబంధించిన ఒక నటి కావచ్చు, మరికొందరు కావచ్చు, ఇప్పటికీ కూడా వాళ్ళతో సంబంధాలు కొనసాగుతున్నాయి. గోవా నుంచి ఇక్కడికి, దాంతోపాటు ముంబై నుంచి ఇక్కడికి ఆ డ్రగ్స్ ఏదో రూపంలో సినీ ప్రముఖులకు
అయితే మీరు అన్నట్టుగా రవిచంద్ర, ఇప్పుడు లావణ్య అన్న అమ్మాయిని కేసులో అరెస్ట్ చేయడం జరిగింది. అలాగే ఆమె ప్రియుడు అంటే tollywood లో ఒక హీరో అంటూ వార్తలు కూడా వచ్చాయి. మరంటే ఆ హీరో పేరు అలాంటివి ఏమైనా బయటకు వచ్చాయా, లేకపోతే దాన్ని అంటే పూర్తిగా అవాస్తవం అనుకోవచ్చు, లేకపోతే అందులో ఎంతో కొంత నిజం ఉంది అనుకోవచ్చు రవిచంద్ర?
కేసు విచారణలో ఉంది కాబట్టి ఆయన పేరు కూడా బయటకు తీసుకొచ్చి బదనాం చేసేట్టుగా విధంగా ఉండదు కాబట్టి ఇంకా జరగాలి అంటే ఇన్వెస్టిగేషన్ జరుగుతుందని చెప్పుకోవచ్చు.
Yes yes
Lavanya దగ్గర ఆ విధంగా MDMA దొరికింది కాబట్టి, 4 గ్రాముల MDMA దొరికింది కాబట్టి ఆమెను బాధ్యులు చేసేసి ఆమెను విచారించారు, రిమాండ్కు తరలించారు.
yes
ఈ విధంగా విచారణ అదుపులో తీసుకొని విచారణ చేపడుతున్నారు. కాకపోతే పూర్తిగా అవతల వాళ్ళు ఒక tollywood హీరో అంటున్నారు, ఆయన దగ్గర కూడా తీసుకున్నట్టు, దాంతోపాటు ప్రూఫ్స్ ఉండాలి, దాని మీద ఈమె ఫోన్ నుంచి డేటా తీసుకొని ఈ విధంగా వాట్సాప్ కావచ్చు, ఫోన్ కావచ్చు, డేటా తీసుకొని అసలు ఎవరు ఆ tollywood, అసలు tollywood హీరో సంబంధాలు ఉన్నంత మాత్రం, ఫోన్ మాట్లాడినంత మాత్రాన, ఫోన్తో రిలేషన్ ఉన్నంత మాత్రాన డ్రగ్ తీసుకోవచ్చు, తీసుకోకపోవచ్చు కదా. అతని నుంచి కూడా సేకరించేసి అతనిలో ఉన్నట్టుగా శరీరంలో అసలు డ్రగ్ ఉందా, అసలు తీసుకుంటున్నారా అనే వివరాలు కూడా సేకరించేట్టుగా పనిలో పడిందని చెప్పుకోవచ్చు. ఇటు ఎక్సైజ్ కావచ్చు, దాంతోపాటు నార్కోటిక్ కావచ్చు, మొత్తం డిపార్ట్మెంట్లంతా, పోలీస్ డిపార్ట్మెంట్ కూడా ముఖ్యంగా ఈ మధ్య కాలంలో ఆ గంజాయి కావచ్చు, ఇలాంటి డ్రగ్స్ కావచ్చు, రకరకాలుగా ఈ విధంగా మత్తుకు సంబంధించిన ఏదైనా చాలా ప్రభుత్వం, రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చినాక చాలా సీరియస్గా దీని మీద విచారణ చేపడుతున్నారు. కుప్పలు కుప్పలుగా బయటపడుతున్నాయని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మొన్నటికి మొన్న గంజాయి కూడా ఈ విధంగా కేజీల కొద్దీ ఏమంటారు క్వింటాల కొద్దీ బయటకు వెళ్తుందని కూడా చెప్పుకోవచ్చు. ఈ విధంగా మొత్తానికైతే ప్రభుత్వం సీరియస్గా ఉంది డ్రగ్స్ విషయంలో. ఇదే సమయంలో ఎక్సైజ్, గతంలో ఎక్సైజ్ అధికారులు చేపట్టిన సినీ ప్రముఖులకు సంబంధించిన వివరాలు తీసుకుని ఈ విధంగా ప్రభుత్వం కోర్టుకు రిపోర్ట్ చేసింది. కోర్టు ఇవాళ ఆరుగురిలో వీళ్ళకి ఆనవాళ్ళు లేవు, దాంతోపాటు సాక్ష్యాలు లేవు, బలమైన ఆధారాలు లేవు కాబట్టి వీళ్ళకి ఎలాంటి సంబంధం లేదని ఆరుగురిని తప్పించింది. దీంతో మరొక ఇద్దరు ఉన్నారు. ఆ తర్వాత ఇద్దరు వివరాలు కూడా రావాల్సి ఉంది. అసలు 8 మందిపై ఈ కేసులు నమోదు చేసి విచారణ చేపట్టారు. మొత్తానికి మాత్రం మరోసారి టాలీవుడ్కి సంబంధించిన డ్రగ్ విషయం బయటకు రావడంతో అసలు ఇప్పుడు కూడా ఈ మధ్య కాలంలో మరెవరైనా tollywood హీరోలు కావచ్చు, టాలీవుడ్కి సంబంధించిన వాళ్ళు ఎవరైనా ఉన్నారన్న కోణంలో కూడా దర్యాప్తు చేస్తున్నారు.
right Ravichandra, thank you very much.